B10 News కి స్వాగతం. కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండల కేంద్రంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ దండు చంద్రారాయుడు, బీఎస్ఐ జిల్లా ప్రెసిడెంట్ why Ajay బాబు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న బోధ సత్యుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలను జరుపుకోవడం మాకు చాలా గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు మండల అధ్యక్షులు ఎస్ వినోద్ కుమార్, మండల జనరల్ సెక్రటరీ ఓబులేసు, మాలవాడ ప్రజలు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్.
సిబ్బంది గారికి, మరి విలేకరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జన్మదినాన్ని మనము జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకు జరుపుకోవడం అంటే మరి బడుగు బలహీన వర్గాల్లో అనగజాతి వారి నుండి వచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, భారత రాజ్యాంగ నిర్మాత మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మించి మనకు మేలు చేసినారు. కాబట్టి రాజ్యాంగాన్ని ఏ విధంగా రాజ్యము ఏ విధంగా పరిపాలించుకోవాలో అనేది రూపకల్ప శిల్పి అయినటువంటి అంబేద్కర్కి మనము ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం చాలా సంతోషం. Thank you sir.
జై భీమ్. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. మహానుభావులకు మనకు నివాళులు అర్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకు మహానుభావులు అని అనడానికి అవకాశం అంటే, మనమైతే మన విద్య అయితేమి, మన యొక్క శక్తి సామర్థ్యం అయితే మన తెలివితేటలు మన కుటుంబానికి మాత్రమే పరిమితమవుతాయి. మనము మన కుటుంబము జీవించడానికి ఉపయోగపడతాయి. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చదివిన చదువు అంతా, ఆయన మేధస్సు అంతా కేవలం భారతదేశ ప్రజల కోసమే అంకితమైంది. తన కుటుంబాన్ని పూర్తిగా నిర్లక్ష్యం జరిగింది. ఎందుకంటే కుటుంబం వ్యవస్థ గురించి ఆలోచించకపోతే ఆయన అన్ని డిగ్రీ చదివేవాడు కాదు. 15 ఏళ్లలో వివాహమైంది కాబట్టి 15 ఏళ్ళకే విద్య ఆఫ్ చేసి ఆగిపోయింటే ఈరోజు ఈ మనువాదాన్ని పక్కన పెట్టి ప్రజాస్వామ్యం వచ్చే అవకాశం ఉండేది కాదు భారతదేశానికి. కాబట్టి భారతదేశంలో ఒక మహావిప్లవం తెచ్చిన వ్యక్తి ఎవరంటే, మహాశక్తి ఎవరంటే డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్. ఈయన యొక్క కృషి పట్టుదల అనేది చాలా గొప్పది. క్రమశిక్షణకు మారుపేరు ఆయనకు, విజ్ఞానానికి మహా గొప్ప శిల్పి, గొప్పవాడు. ఈ భారతదేశ రాజ్యాంగాన్ని ఒక రూపకల్పన చేయడానికి ఎంతో శ్రమించినాడు. ఈ రాజ్యాంగం రావడానికి కూడా చాలా కష్టపడింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రజాస్వామ్య హక్కులు కావాలా, అందరూ విద్య అభ్యసించాలా, ప్రతి ఒక్కరూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలా, ప్రతి ఒక్క మనిషికి స్వాతంత్ర్యం అనే అవసరము. ఈ హెచ్చుతగ్గుల సమస్య నుండి దూరం చేయాలనేది ఆయన పెద్ద పట్టుదల, దాన్ని నెరవేర్చుకోవడానికి చాలా కృషి చేసినాడు. తన జీవిత కాలం అంతా సమర్పించాడు. కాబట్టి ఈ మహానుభావుడికి ప్రతి ఒక్కరము రుణపడి ఉన్నాం. భారతదేశంలో పుట్టిన పుట్టబోయే పిల్లలు కూడా రుణపడి ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఇంత స్వాతంత్రం కలిగి ఎవరి ఆశలు లేకుండా మనము అంబేద్కర్ గారికి దండ వేసుకొని మనం మన భావాలు మనం చెప్పుకొని మనము మన సంతోషాన్ని పంచుకునే అవకాశం వచ్చినందుకు ఆ రాజ్యాంగంలో ఉంది కాబట్టి, స్వేచ్ఛ ఉంది కాబట్టి ఈరోజు ఈ అవకాశం వచ్చింది. ఆ స్వేచ్ఛను దాంట్లో చట్టరూపంలో చేసి అందరికీ పంచిపెట్టిన త్యాగపురుషుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి భారతదేశంలో ఎంతోమంది మహానుభావులు పుట్టినారు, ఎంతో మహాత్ములు పుట్టినారు, కానీ అంటరానితనాన్ని పోగొట్టే అవకాశం లేకుండా పోయింది. ప్రతి పార్టీలు వస్తున్నాయి. భారతదేశం స్వాతంత్రం వచ్చేప్పటి 70 సంవత్సరాలు ప్రతి పార్టీ వచ్చింది. కానీ సమాన విద్య అనేది అంతరించిపోయింది. వైద్యము లేదు, రక్షణ లేదు. ఎందుకంటే సమాన విద్య కోరుకుంటూ వచ్చే కార్పొరేట్ సంస్థలు వచ్చినాయి, ప్రతిదీ కార్పొరేట్ అయిపోయింది, హెచ్చు తగ్గులు వచ్చినాయి. ఎందుకంటే పేదవాడు పేదవాడిగానే ఉండాలా, ధనికుడు ధనికుడుగానే ఉండాలా. విద్యా ప్రమాణం మారిపోయింది. అట్లే వైద్య రంగం చూస్తే ఏ హాస్పిటల్లో కూడా సరిగ్గా వైద్యం లేదు, అందుబాటులోకి రాదు, కార్పొరేట్ వ్యవస్థ అయిపోయింది. కాబట్టి ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఎవరంటే ఈ యొక్క పాలకులు అనేది అవసరం, కీలకమైన సమస్య. ఆ పాలకులను సరైన పాలకులను తీసుకోవాల్సిన బాధ్యత భారతదేశ ప్రజలది. ప్రజలు ఓటు ద్వారానే పాలకులు వస్తారు. ఆ పాలకులు సరైన పాలకులు వచ్చినప్పుడు సరైన పరిపాలన వస్తుంది. ఇది ఆయన యొక్క ఆలోచన విధానం. కాబట్టి ఈ యొక్క ఓటు హక్కును మనం సాధించి పెట్టినాడు, మనకి ఎన్నో ఫలాలు ఇచ్చినాడు భారత రాజ్యాంగం ద్వారా. ఈ ఫలాలను మనం అనుభవిస్తున్నాం కాబట్టి దాన్ని అర్థం చేసుకొని అవేర్నెస్తో ఓటును ఒక మంచి ఆయుధంగా స్వీకరించి తద్వారా మంచి పాలకులు తెచ్చుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునికి ఉందని ఈ సభాముఖంగా మనం చేసుకుంటున్నాము. జై భీమ్, జై భారత్. అందరికీ శుభాకాంక్షలు.
ఎంత సారు? తప్ప సార్. పెద్దవాళ్ళు మీరు పెద్దవాళ్ళు.
జై భీమ్, జై భీమ్.
ఇదే ఏడుంటావు స్వామి?
అయిపోతుంది.
అక్కడ చూడండి, అక్కడ చూడండి, అక్కడ చూడండి.
Happy birthday.
మళ్ళా.